దావోస్లో జరుగుతున్న ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో తెలంగాణకు భారీగా పెట్టుబడులొస్తున్నాయి. గతేడాది సుమారు నలభై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు రాగా ఈసారి ఇప్పటికే సుమారు అరవై రెండు వేల కోట్ల వరకు వచ్చాయి. నిన్న రికార్డు స్థాయి పెట్టుబడులకు సంబంధించిన ఒప్పందాలు జరిగాయి. సన్ పెట్రోకెమికల్స్ కంపెనీ తెలంగాణలో నలభై ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టేందుకు ఎంఓయూ చేసుకుంది. రాష్ట్రంలో భారీ పంపుడు స్టోరేజీ, జల విద్యుత్తు, సోలార్ విద్యుత్ ప్రాజెక్టులను ఏర్పాటు చేయనున్నట్లు సన్ పెట్రోకెమికల్స్ ప్రకటించింది. నాగర్ కర్నూలు, మంచిర్యాల, ములుగు జిల్లాల్లో మూడు చోట్ల మూడు వేల నాలుగు వందల మెగావాట్ల పంపుడు స్టోరేజీ, హైడ్రో పవర్ ప్రాజెక్టులను నెలకొల్పనుంది. వీటికి ఐదు వేల నాలుగు వందల నలభై మెగావాట్ల సోలార్ విద్యుత్ ప్లాంట్లను అనుసంధానం చేస్తుంది. ఈ ప్రాజెక్టుల నిర్మాణ దశలోనే సుమారు ఏడు వేల ఉద్యోగాలు లభిస్తాయని ప్రభుత్వం తెలిపింది. ఇప్పటి వరకు దావోస్ వేదికపై తెలంగాణ ప్రభుత్వం చేసుకున్న భారీ ఒప్పందం ఇదే. సన్ పెట్రోకెమికల్స్ ఎండీ దిలీప్ సాంఘ్వీతో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు చర్చలు జరిపిన అనంతరం ఎంఓయూ జరిగింది. సుస్థిర ఇంధన వృద్ధి సాధించే లక్ష్య సాధనలో ఈ ఒప్పందం మైలురాయిగా నిలుస్తుందని రేవంత్ రెడ్డి అన్నారు. భవిష్యత్తు ఇంధన అవసరాల దృష్ట్యా క్లీన్ అండ్ గ్రీన్ ఎనర్జీకి ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యమిస్తుందని చెప్పారు. హరిత ఇంధన ఉత్పత్తిలో దేశంలోనే తెలంగాణను అగ్రగామిగా నిలబెట్టేందుకు ప్రయత్నిస్తున్నామన్నారు. సన్ పెట్రోకెమికల్స్ భాగస్వామ్యంతో భవిష్యత్తులో డిమాండ్కు అనుగుణంగా ఇంధన వనరులు సమకూరుతాయని సీఎం ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ ఒప్పందంతో రాష్ట్రంలో యువతకు పెద్ద ఎత్తున ఉద్యోగాలతో పాటు నాగర్ కర్నూల్, మంచిర్యాల, ములుగు జిల్లాలు పారిశ్రామికంగా వృద్ధి చెందుతాయని అన్నారు. తాము చేపట్టబోయే ప్రాజెక్టు తెలంగాణలోనే కాకుండా దేశంలోనే అత్యంత ప్రభావవంతంగా ఉంటుందని Sun Petrochemicals managing director Dilip Sanghvi ధీమా వ్యక్తం చేశారు. జేఎస్డబ్ల్యూ కంపెనీ తెలంగాణలో ఎనిమిది వందల కోట్ల రూపాయలతో మానవరహిత ఏరియల్ సిస్టమ్స్ తయారీ కేంద్రం ఏర్పాటుకు ఒప్పందం చేసుకుంది. అమెరికాకు చెందిన డిఫెన్స్ టెక్నాలజీ సంస్థతో కలిసి యూనిట్ ఏర్పాటు చేసేలా జేఎస్డబ్ల్యూ యూఏవీ సంస్థ ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుంది. ఈ ప్రాజెక్టుతో సుమారు రెండు వందల మందికి ఉద్యోగాలు లభిస్తాయని ప్రభుత్వం తెలిపింది. రక్షణ రంగంలో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో పాటు రాష్ట్ర అభివృద్ధిలో ఈ ప్రాజెక్టు క్రియాశీలకంగా మారనుందని ప్రభుత్వం వెల్లడించింది. IT, ఫార్మాతో పాటు అన్ని రంగాల పరిశ్రమలు తెలంగాణలో పెట్టుబడులకు ఆసక్తి ప్రదర్శిస్తున్నాయని, ఈ ఒప్పందంతో రక్షణ రంగంలో కీలక ఆవిష్కరణలతో పాటు డ్రోన్ టెక్నాలజీకి తెలంగాణ ప్రధాన కేంద్రంగా మారుతుందని సీఎం రేవంత్ రెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ ఒప్పందం రక్షణ రంగంలో సరికొత్త ట్రెండ్ సృష్టిస్తుందని మంత్రి శ్రీధర్ బాబు అభిప్రాయపడ్డారు. సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని తెలంగాణ రైజింగ్ బృందం విదేశీ పర్యటన నేటితో ముగియనుంది. దావోస్లో పర్యటన ముగించుకుని ఇవాళ మధ్యాహ్నం సీఎం బృందం బయలుదేరనుంది. జూరిచ్ విమానాశ్రయం నుంచి ఈ రాత్రి దుబాయ్ చేరుకుని అక్కడి నుంచి రేపు ఉదయం హైదరాబాద్ రానున్నారు.